రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు 8వ కాలనీలో ఐఎన్టీయూసీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. కాలనీలోని శ్రీపాదరావు విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ముందుగా శ్రీపాదరావు విగ్రహానికి నాయకులు తులసిమాల వేసి మాట్లాడారు. సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు లాభాల వాటాలో వాటా ఇప్పించేందుకు శ్రీధర్ బాబు ఎంతో కృషి చేయడం జరిగిందని తెలిపారు. అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రీధర్ బాబు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక రూపొందించుకొని ఆ దిశగా ప్రయాణించడం జరుగుతుందని తెలిపారు. కాగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం జరిగిందని తెలిపారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి స్వలాభాల కోసం తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఏ కోశాన కృషి చేయలేదని ఆరోపించారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రీధర్ బాబు ముఖ్య భూమిక పోషించే విధంగా రాణించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇవాళ IT, digital ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే కేవలం శ్రీధర్ బాబు గారి మేధా సంపత్తి. ఇక శాసనసభ చూద్దాం. శాసనసభలో 10 ఏళ్ళు తెలంగాణ నాశనం చేసి ప్రజల కోసపుచ్చుకొని దళితులకి ఇబ్బంది పెట్టి, మహిళలకి ఇబ్బంది పెట్టి, గిరిజనులను బేడి వేసి పరిపాలించిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్ని రకాల చిక్కులు కలిగించాలన్నా కూడా అసెంబ్లీలో అత్యంత సమర్థవంతంగా ఎదుర్కొని వాళ్ళ తప్పుల్ని తిప్పికొట్టినటువంటి ఘనత మన శ్రీధర్బాబు గారిది. ఇది నిజం, ఏదో ఆయన అని చెప్పడం కాదు. మీరు అసెంబ్లీ కార్యక్రమాలు మీరు చూసుంటారు. పరిశ్రమల విషయంలో కూడా ఇంకో ప్రధానమైంది. ఆయన మన బొగ్గుగని ప్రాంతం నుంచి ఎన్నికైంది కాబట్టి మన బొగ్గుగనిలో పనిచేసే కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి కొత్త బొగ్గులు రావాలనే ఉద్దేశంతో ఆయన చేసినంత విశేష కృషి ఎవరు చేయలేదు. మొన్న గత సంవత్సరం వచ్చిన లాభాల లోపల పర్మనెంట్ వర్కర్లకి హైయెస్ట్గా 1,97,000 రూపాయల బోనస్ ఇప్పిస్తే శ్రీధర్ బాబు గారు భారతదేశంలో ఏ పరిశ్రమలో కూడా కాంట్రాక్ట్ కార్మికుల బోనస్ ఇచ్చే పద్ధతి లేకపోయినా కూడా ఐఎన్టీయూసీ రిప్రజెంటేటివ్స్ తోని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్ద భట్టి విక్రమార్కతో మాట్లాడి, అయ్యా మా దగ్గర 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి 5,000 రూపాయల బోనస్ ఇవ్వాలని ఇప్పించిన ఘనత కేవలం శ్రీధర్ బాబు గారిది. ఈ విషయాల్లో భారతదేశంలో ఎవరు ఇప్పించలేదు. ఇండిపెండెన్స్ వచ్చి 77 ఏళ్ళు అయింది, ఇండిపెండెన్స్ ఎవరు ఇవ్వలేదు. మన గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్, మన శ్రీధర్ బాబు గారు కార్మికుల ఉన్న ప్రేమతో అవసరమైతే ప్రభుత్వంతో విభేదించి కూడా ఇప్పించాడు. ఇంకొక మాట, సింగరేణి కాలేజీలో కార్మికుల పిల్లలు బాగా చదువుకున్నారు, వాళ్ళకి యాన్సిలరీ స్టేటస్ ఆఫ్ ఇండస్ట్రీస్ పెట్టి అందుకు కృషి చేస్తాడు. డిపెండెంట్ ఎంప్లాయీలు దాదాపు 19,000 మంది ఉన్నారు, అందులో హైలీ క్వాలిఫైడ్. మహిళా కార్మికులు దాదాపు 1900 మంది ఉన్నారు. వాళ్ళలో కూడా బాగా చదువుకున్న వాళ్ళ కోసం సింగరేణి అనుబంధంగా ఒక IT పరిశ్రమ, అంటే సాఫ్ట్వేర్ పరిశ్రమ పెట్టాలని కూడా మా ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తే వాళ్ళు సార్ కూడా స్పందించి వాళ్ళ మీటింగ్లో పెట్టి పెట్టడానికి కృషి చేస్తారు. అంటే ఆయనకి ఈ తెలంగాణ మీద కానీ, కరీంనగర్ జిల్లా మీద కానీ, మంత్రుల మీద కానీ ఉన్న ప్రేమాభిమానాలు మీరు చూడాలి. నేను ఈరోజు చెప్తున్నా, రానున్న 5-6 సంవత్సరాల లోపల భారతదేశంలో అత్యంత శక్తివంతులైనటువంటి కాంగ్రెస్ నాయకుడుగా శ్రీధర్ బాబు గారు ఉన్నత శిఖరాలు ఎక్కుతారని మీ అందరికీ మనం తెలియజేస్తున్నా.
ఆర్జేటీ ఉపాధ్యక్షుడు బాధావత్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు శ్రీధర్ బాబు బర్త్డే కేక్ కట్ చేసి సివిక్ కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ధర్మపురి నరసింహారెడ్డి, అక్బర్ అలీ, సదానందం, సంపత్ రెడ్డి, దశరథం గౌడ్, కొంగర రవీందర్, మల్లికార్జున్, లక్ష్మణరావు, నాయకులు, సివిక్ కార్మికులు పాల్గొన్నారు. అలాగే RG3 OCP 1 site office వద్ద శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు బర్త్డే కేక్ కట్ చేసి కార్మికులకు లడ్డూలు పంచిపెట్టి అనంతరం నాయకులు మాట్లాడారు. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నారని, కాంట్రాక్ట్ కార్మికుల హక్కుల సాధన కోసం ఎంతో కృషి చేసిన మహానాయకుడని పేర్కొన్నారు.
ప్రియతమ నాయకులు, మంతిని ముద్దుబిడ్డ శ్రీధర్ బాబు గారి 56వ జన్మదిన సందర్భంగా OC1 site ఆఫీసులో కాంట్రాక్ట్ కార్మిక సోదరులకు, కార్మికులకు క్యాంటీన్లో టీ, టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. దుర్గమ్మ మాత టెంపుల్లో వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరెన్నో పదవులు అధిరోహించాలని చెప్పేసి అమ్మవారిని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా 99 నుండి వాళ్ళ నాన్నగారు శ్రీపాదరావు గారు ఆశయాలను కొనసాగించడం కోసం రాజకీయాలకు వచ్చి 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా చేసినటువంటి వారు ఎన్నో పదవులు అధిరోహించి ఇలా మంత్రి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి, చదువుకున్న వారికి ఇలా జేఎన్టీ తీసుకురావడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేసి ఇవాళ మంత్రిలో ఇలా జేఎన్టీ తీసుకొచ్చిండు. దాంతోపాటుగా ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించి ఇలా IT మినిస్టర్గా ఉన్నటువంటి వారు ఎన్నో ఉదయపదాలు చెందాలని చెప్పి కోరుకుంటూ ఇలా అంటే ఐఎన్టీయూసీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.